Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను Mangalagiri లో రాము అనే హ్యాండ్లూమ్ షాప్‌కి వచ్చేసానండి. ఇది ఆల్రెడీ నేను పార్ట్ 1 పెట్టాననమాట. చాలా లెంతీ అవుతుందనేసి ఎక్కువ పెట్టలేదనమాట. సో, పార్ట్ 2 ఇప్పుడు కొన్ని అందులో పార్ట్ 2లో ఇంకొన్ని అంటే న్యూ కలెక్షన్ వచ్చాయంట. వీళ్ళకి ఎప్పుడే అప్పుడు అయిపోతా ఉంటాయి, వస్తా ఉంటాయి కదా! సో, ఇంగా మళ్ళీ అయి కొత్త కలెక్షన్ కూడా తీద్దామనేసి వచ్చాననమాట. సో, కొత్త కొత్త కలెక్షన్స్ ఏమున్నాయో నాతో పాటు మీకు కూడా చూడాలని చాలా ఆతృతగా ఉంది కదా! సో, వచ్చేసేయండి వీడియోలోకి చూద్దాము. ఇక్కడ ఈ రాము హ్యాండ్లూమ్స్‌లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి కొత్త కలెక్షన్ వచ్చాయనేది మన సారే చూపిస్తారు. సో, నాతో పాటు మీరు కూడా చూసేయండి. సార్ చూపిస్తారా మాకు ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి?
చూపిస్తామమ్మా. నమస్కారం అండి. మాది రాము హ్యాండ్లూమ్స్ Mangalagiri అండి, బోసుబొమ్మ సెంటర్. మేము గత 40 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నామండి. ప్రతి ఒక్క ఐటెం కూడా ఎంతో శ్రద్ధగా మేము ప్రతి ఒక్కటి మగ్గాల దగ్గర చూసుకొని చేపిస్తామండి. పట్టు పురుగులతో తయారు చేసిన పట్టుతోనే చేపిస్తామండి మేము. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా శుభ్రంగా చేపిస్తాము. ఎక్కడా కూడా రాజీ పడకుండా మంచి క్వాలిటీతో తయారు చేపిస్తామండి. వర్కర్స్ కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారండి. అందుకనే మాకు సక్సెస్ అవుతుందండి. ఇప్పుడు దాకా అన్నీ మనకి ప్రతి ఒక్క రోజు కూడా ఒక 20 నుంచి 25 వరకు మాకు కొరియర్లు నడుస్తున్నాయి అని అంటే ఆ క్వాలిటీయే ముఖ్యమండి మాకు. క్వాలిటీ కోసం మన దగ్గర కొనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారండి.
అవును. ఫస్ట్ పార్ట్ పెట్టినప్పుడు కూడా చాలా మంది అడిగారండి. షాప్ ఎక్కడ? ఎట్లా ఉన్నాయి? క్వాలిటీ బాగున్నాయని అడిగారు. సో, అందుకని సెకండ్ పార్ట్ వచ్చాయి కొత్తవి చూపిద్దామనేసి ఇంకా.
మొదటి ఐటమ్ చూపిస్తున్నానండి. ఒకసారి మీరు కూడా కొద్దిగా నిదానంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
ఓకే.
ఇదిగోండి, కంచి బార్డర్ అంటారండి ఇది.
ఓకే.
ఇదిగోండి, మంచి క్వాలిటీ అండి. మంచి క్వాలిటీతో నేర్పించాము. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి 50 బార్డర్ వస్తుంది, కింద 250 బార్డర్ వస్తుందండి.
ఓకే. హుహు.
ఈ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుందండి. చూడండి మెరుపు, ఇది మంచి పట్టుతో నేర్పిస్తేనే ఇలా మెరుపు ఉంటుందండి శారీ.
అదే. అదే.
ప్రతి ఒక్క శారీ కూడా
కలర్ గూడా బచ్చల పండు కలర్ కదండీ!
అవును అవును, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
బావుంది కలర్ గూడా.
కలర్స్ అండి, ఇది మెజెంటా కలర్ అండి, ఇది రెడ్, ఇది బ్లూ అండి, ఇది మంచి కలర్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదిగోండి గ్రీను, మెరూను కలర్స్.
హ్మ్. కలర్‌లు చాలా ఉన్నాయి.
దీంట్లో 50 కలర్స్ వస్తాయండి.
అవునా? ఓకే. హుహుహు.
50 కలర్స్ వస్తాయండి దీంట్లో. అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం చూడండి.
అవును. హ్మ్.
ఇదిగోండి, ఇంకో శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇందాక ఒక శారీ ఓపెన్ చేశాను చూశారు, మళ్ళీ ఇంకొక శారీ కూడా చూపిస్తున్నా చూడండి.
ఓకే.
ప్రతి ఒక్క శారీ కూడా చూడండి మెరుపులో ఏమాత్రం మీకు 3000 రూపీస్ అండి.
హుహు. ఇవి ఎంతుంటాయండి శారీస్? ఓకే. హుహుహు.
అండి దీన్ని 50 బార్డర్ శారీ అంటారండి.
ఓకే.
ఇదిగోండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హుహు. ఆహా!
ఇదిగోండి, పైన కింద రెండు వైపులా కూడా 50 బార్డరే వస్తుందండి శారీ అంతా కూడా.
ఓకే. ఓకే. హుహు.
ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
హుహు.
ఇది కాస్ట్ 2000 రూపాయలు పడుతుందండి.
2000. ఓకే. ఓకే.
ఒక్క శారీ 2000 రూపాయలు పడుతుంది.
హుహు. దాంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయేమో గదండీ!
ఇదిగోండి, ఇవి మొత్తం అవేనండి.
ఓహో! చాలా ఉన్నాయి.
ఇదిగోండి, చాలా కలర్స్ ఉన్నాయండి.
యాహ్! హ్మ్.
కాకపోతే ఇది ఒకటి ఓపెన్ చేసి చూపించాను. ఇదిగోండి, ఈ కలర్స్ కూడా అవేనండి.
ఓకే. హుహు. ఓకే.
ఇవి మొత్తం అవే కలర్స్.
షాప్‌కి విజిట్ చేశారంటే హ్యాపీగా ఇష్టమైన కలర్ తీసేసుకోవచ్చు.
హ్యాపీగా.
ఓకే.
ఇది ఒక ఐటము డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుందండి, 300 బార్డర్ వస్తుందండి.
హుహుహు.
ఈ పైన వచ్చేటప్పటికి 100 బార్డర్ వస్తుంది.
ఓకే. హుహు.
ఇది వచ్చేసరికి 3600 నుంచి 4000 రూపాయల వరకు పడతాయండి.
ఓకే.
వీటిలో బార్డర్లను బట్టి ఇప్పుడు ఇది ఒక రకం బార్డర్ అండి.
ఓకే. హుహుహు. హుహు.
ఇదిగోండి ఇది ఒక రకం బార్డర్, స్మాల్ బార్డర్.
ఓకే. హుహు.
ఇది వచ్చేసరికి 3500, 3600 ఆ రేంజ్లో పడతాయండి.
ఓకే. ఆహాహా!
3500 స్టార్ట్ అయ్యి 4000 రూపీస్ వరకు పడతాయండి.
ఓకే. ఓకే. ఆహా!
దీంట్లో దాదాపు 100-150 కలర్స్ ఉన్నాయండి.
ఓకే. ఆహా!
ఇదిగోండి ఈ కలర్స్ అన్నీ అవి దాంట్లో.
ఓకే. ఆహాహా!
ఇదిగోండి ఈ నెట్లన్నీ అవి.
ఆహాహా! ఓకే.
ఈ ఐటమ్ లెహెంగా సెట్లు అండి.
హుహు.
ఇది వచ్చేటప్పటికి 3 మీటర్స్ వస్తుందండి.
ఓకే. ఆహాహా!
డిజిటల్ ప్రింట్ అండి ఓణి.
ఓకే.
ఇదిగోండి ఇలా ఓణి సెట్ చేసిస్తాం.
హుహు.
దీనికి వచ్చేసరికి 5 మీటర్స్ అండి. 5 మీటర్లు అంటే మీకు దగ్గర దగ్గర శారీ అంత వస్తుందండి.
ఓకే. ఆహా!
శారీ వచ్చేటప్పటికి 6.30 వస్తుందండి. దానికి పళ్ళు బ్లౌజ్ పోయేటప్పటికి 5 మీటర్స్ మిగిలింది.
హ్మ్. ఓకే.
అలాగే 5 మీటర్స్ పెట్టామండి మేము కూడా. ఇదిగోండి మ్యాచింగ్, ఇలా మ్యాచింగ్ అవుతుందండి ప్రతి ఒక్కటి.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
ఇదిగోండి వాటిలో దాదాపు దాంట్లో కలర్స్ అండి.
ఓకే. ఇవన్నీ గూడా దాంట్లో కలర్స్. ఓకే.
ఇది వచ్చేటప్పుడు 4000 రూపీస్ పడుతుంది.
ఓకే.
5 మీటర్లు ఏమో లెహంగా వస్తుందండి, 3 మీటర్లు ఏమో చున్నీ వస్తుంది.
ఓకే.
రెండు కలిపి 4000 పడతాయి.
ఓకే. ఓకే.
అందరూ చాలా మంది వచ్చి హోల్సేల్ కొనుక్కొని వెళ్తున్నారండి. అందరికి అనుకూలమైన ధరలు ఇస్తున్నామండి.
Okay.
ఎవరి ధర వాళ్ళకి.
Okay. అవునులే.
శారీస్ అంటారండి వీటిని.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కూడా దీంట్లో వస్తుంది.
హుహు.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వస్తాయి.
హుహు. ఓకే.
వీటిలో దాదాపు ఒక 50 కలర్స్ ఉంటాయండి.
ఆహా! ఓకే.
ఏమన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే 3000 రూపీస్ అండి ఇది.
ఈ ప్రైస్ ఎంతుంటుందండి? 3000. ఓకే.
దీంట్లో ఏమన్నా శారీస్ కావాల్సి ఉంటే మాకు స్క్రీన్ షాట్ తీసి పలానా రకం అని చెప్పి పంపిస్తే ఇవన్నీ మా దగ్గర క్లిప్స్ తీసి ఉంటాయండి, ఫోటోలు అవి పంపిస్తాము.
ఓకే. ఓకే. హుహుహు.
మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అండి.
ఓకే.
ఇది ఇదిగోండి వీటిలో అన్ని కలర్స్ వస్తాయి.
ఆహాహా! Green and orange combination. హ్మ్.
అవునండి, దీంట్లో చాలా కలర్స్ వస్తాయండి. దాంట్లో 30 కలర్స్ దాకా వస్తాయి.
ఓకే. హుహు.
సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయండి.
ఓకే.
ఏది కావాలంటే అవి.
ఆహా! ఓకే.
ఇది 3500 రూపాయలు పడుతుందండి శారీ.
ఆహా! ఓకే. చాలా బావుంది కలర్ కాంబినేషన్.
ఇది 150 బాట అంటారండి. ఇది కింద 150 బాట వస్తుంది, పైన వచ్చేటప్పుడు 50 బాట వస్తుందండి.
ఓకే. హుహు. హుహు. ఓకే. హుహుహు.
దీంట్లో దాదాపు ఒక 50 రంగులు ఉంటాయండి.
ఓకే. అది బ్లౌజా అండి?
ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అండి.
ఓకే. పళ్ళు ఇటువైపు వస్తుంది.
పళ్ళు ఇదిగోండి పళ్ళు.
ఓకే. హ్మ్.
ఈ శారీస్ అన్నీ కూడా ఇదిగోండి కలర్స్.
ఓకే. ప్రైస్ 3000 అండి?
ఇది వస్తే 2000 పడుతుంది.
2000 ఓకే.
2000.
కలర్స్ చాలా ఉన్నాయేమో కదండీ!
అవునండి, బార్డర్ చిన్నది కాబట్టి కొద్దిగా రేటు తక్కువ పెట్టుకున్నామండి.
ఓకే. ఓకే. బార్డర్ ఎక్కువుంటే కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది.
బార్డర్ కాస్ట్ పెరిగిపోతుంది, బార్డర్ని బట్టి రేటు ఉంటుందండి.
ఓకే. ఆహాహా! ఓకే.
చిన్న బార్డర్ అయితే తక్కువ ఉంటుంది. దీనిలో నిజాం బార్డర్ అంటారండి ఈ శారీస్ని.
ఓకే.
ఇదిగోండి, వీటికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా పిచ్చివాయి ప్రింట్స్ వచ్చేస్తాయి.
హుహు.
శారీ అంతా కూడా ఇలా. ఇదిగోండి, వీటిలో దాదాపు చాలా కలర్స్ ఉంటాయండి.
ఓకే. మొత్తం ఆవులు వచ్చేసి వచ్చాయి కదండీ!
దీంట్లో వచ్చినాయండి. దీంట్లో ఒక 10 కలర్స్ వస్తాయండి ఈ ఆవుల రేంజ్లో.
హుహు.
ఫ్లవర్స్ వస్తాయి. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళకి చేపిస్తామండి.
ఓకే. ఇది ఎంత ఉంటుందండి ప్రైస్?
చాలా రకాలు. 2000 అండి.
ఓకే. ఓకే.
ఇదిగోండి డిజైన్ చూసుకోండి.
హ్మ్.
తర్వాత పళ్ళు బ్లౌజ్ అండి. ఇదిగోండి,
హుహు. ఓకే.
ఇది పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
హుహు. ఇవన్నీ సేమ్ ప్రైజే కదండీ?
సేమ్ ప్రైజేనండి, కలర్స్ డిఫరెన్స్ అంతేనండి.
ఓకే. ఓకే.
అన్నీ సేమ్ ప్రైస్.
హ్మ్.
ఇవి ఒకసారి చూడండి శారీ అంతా పళ్ళు వస్తుందండి.
హ్మ్. ఏం కాటన్? Mangalagiri cotton.
Mangalagiri కాటనేనండి.
ఓకే.
కాటన్లో ఇది ప్రింటెడ్ అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మీకు ప్రింటెడ్గా వచ్చేస్తాయి.
హ్మ్.
ఇదిగోండి పోచంపల్లి బార్డర్లో వచ్చేస్తాయి.
పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఓకే.
ఇవన్నీ కూడా ఐటమ్ అంతా కూడా కుట్టు పూలు లాగా వస్తాయండి.
ఆహా! ఎంత ప్రైస్ అండి అవి?
ఇది వచ్చేటప్పుడు 1000 రూపీస్ పడుతుందండి.
ఓకే. హుహు.
వీటిలో మీకు తక్కువ రకాలకు వచ్చేటప్పటికి 500 నుంచి స్టార్ట్ అయ్యి ఉంటాయండి.
ఓకే. ఆహాహా!
500 నుంచి 1000 వరకు ఉంటాయండి.
ఓకే. ఇది చెక్స్ వచ్చాయి.
ఇది వచ్చేసరికి 800 పడుతుందండి.
ఓకే.
ఇదిగోండి ఒక్కొక్క రకం ఒక్కొక్క ఐటమ్ అండి.
హ్మ్.
ఇదిగోండి ఇది 800 పడుతుందండి.
అదే. ఆహాహా! ఓకే.
వీటిలో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. 500 నుంచి స్టార్ట్ అవుద్దండి.
హుహు.
ఇదిగోండి బార్డర్లో రకరకాలుగా వస్తుంది.
ఓకే.
ఇది 1400 పడుతుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్‌లొచ్చాయి.
డిఫరెన్స్ బార్డర్లు ఉంటాయండి.
అదే. అదే.
ఏ రకంగా కావాలంటే అది ప్లెయిన్లో అచ్చంగా ప్లెయిన్లో కావాలన్నా ఉన్నాయండి, బుటాలు కావాలన్నా ఉన్నాయి.
హ్మ్. హుహు.
కాంబినేషన్స్ అండి. ఇదిగోండి ఈ రెండు లైన్లు ఇవేనండి.
ఓకే. ఆహాహా!
ఇవన్నీ కూడా 500 రూపాయలతో స్టార్ట్ అయ్యి 1500 రూపాయల వరకు ఉంటాయండి.
ఆహా!
Only cotton, Pure cotton అండి.
okay.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి క్వాలిటీ.
ఆహా!
ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఒకటి వంక పెడతానికి వీల్లేదండి.
ఓకే. హ్మ్. అవును. బాగున్నాయి. అంటే పోచంపల్లి బార్డరొచ్చి కొంచెం ట్రెండీగా బావున్నాయి.
డిజిటల్ ప్రింట్లు వేపిస్తామండి.
ఓకే.
ఇలా వైట్ శారీస్ మొగ్గాల నుంచి తయారు చేపించి డిజిటల్ ప్రింట్లు వేపిస్తామండి.
ఓకే. ఓకే. ఆహాహా!
ఇదిగోండి ప్రతి ఒక్క ఐటమ్ కూడా. ఇదిగోండి పెద్ద బార్డర్ ఇందాక మీకు చూపించాను కదా నేను,
ఆ! ఆ!
ఇందాక మీకు చూపించిన పెద్ద బార్డర్ ఐటము డిజిటల్ ప్రింట్.
ఓకే. దీని మీద ప్రింట్ ఏపిస్తారు.
ఇది ఇలా ప్రింట్ వేపిస్తామండి. వీటిని ఈ వైట్లు తయారవుతాయండి మగ్గం మీద.
ఓకే. హుహు.
మగ్గం మీద తయారైన తర్వాత వేపిస్తామండి.
ఓకే. అది చిన్న బార్డర్, పెద్ద బార్డర్ అట్లా ఏపిచ్చేసి.
ఇదిగోండి ఇదిగోండి హెచ్ఎఫ్ జరీ అండి.
ఆహాహా! ఓకే.
మంచి క్వాలిటీ కలిగిన జరీ అండి.
ఓకే.
మంచి క్వాలిటీ ఉండకపోతే అసలు రావండి.
అవును. హ్మ్.
ప్లెయిన్ శారీస్ 1000 రూపీస్ దగ్గర నుంచి 15,000 రూపాయల వరకు ఉన్నాయండి పట్లు.
హ్మ్. హుహు. ఓకే.
ప్రతి ఒక్క శారీ కూడా ప్యూర్ పట్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి.
హుహు. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా 5 మీటర్స్ అండి.
ఆహా!
ఇందాక మనము లెహంగాల కోసం తయారు చేయించామని అనుకున్నాం కదండి.
ఆ! ఆ!
ఇదిగోండి ఇదిగోండి ప్యూర్ హ్యాండ్లూమ్.
అవునవును. ఓకే. కంచి బార్డరొచ్చేసి వచ్చింది.
ఇదిగోండి కంచి బార్డర్ వచ్చేసి వచ్చేస్తాయండి.
ఓకే.
వీటన్నిటికి కూడా మనం డిజిటల్ ప్రింట్ ఇవన్నీ కూడా అలా వైట్ ఇవన్నీ తయారు చేయించిన ఇవన్నీ కూడా ప్రింట్లు వేపిస్తామండి.
హుహు. ఓకే. ఓకే. హుహు.
డిజిటల్ ప్రింట్లు, డిజిటల్ ప్రింట్లు వేపించేసి మనం ఆ రెండు కలిపి సెట్ చేసేస్తాం.
ఓకే. హుహుహు. ఓకే.
ప్యూర్ పట్టులో కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటే ఉందండి. ఇదిగోండి
ఓకే. హుహు.
ఇదిగోండి ప్యూర్ పట్టు.
యాహ్! ఓకే. హ్మ్.
ఇదిగోండి.
అదే అదే.
వీటిలో కలర్స్ వస్తాయండి.
అవును. చూసారు కదండి, వీళ్ళ దగ్గర అయితే శారీస్. నేను డ్రెస్సెస్ చూపించలేదనమాట. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అంట డ్రెస్సెస్ అయితే. కలెక్షన్ వస్తాయంటండి ఒక 3-4 డేస్లో డ్రెస్సెస్ న్యూ కలెక్షన్ అన్నీ వస్తాయంట. అందుకని ఇప్పుడు నేనున్న కలెక్షన్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. సో డ్రెస్సెస్ వచ్చిన తర్వాత నేను డ్రెస్సెస్ అంతా కూడా చూపిస్తాను. వీళ్ళకి ఓన్ మగ్గాలు కూడా ఉన్నాయంటండి ఇక్కడ Mangalagiri లోనే. మనం డ్రెస్సెస్ చూసినప్పుడు ఆ మగ్గాల దగ్గరకు కూడా వెళ్ళి వీళ్ళు ఎట్లా నేస్తున్నారు ఏంటి వాళ్ళ కష్టం మనం కూడా చూడాలి కదా. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సో ఈ వీడియో మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.